హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన దేశంలో ఉన్న 10 రహస్యమైన దేవాలయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 10 దేవాలయాల రహస్యాలు సైన్స్ కూడా అంతుచిక్కడం లేదు. అందుకే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా number 10, Kailasa temple, Maharashtra. Kailasa temple Aurangabad జిల్లాలో ఎల్లోరాలో ఉంది. ఈ మందిరం యొక్క రహస్యం సైంటిస్టులకి ఇప్పటికి కూడా తెలియదు. అండ్ ఇది ఒక ఛాలెంజ్ గా మిగిలింది. క్రీస్తు పూర్వం 756 మరియు 773 మధ్యలో కైలాస మందిరాన్ని నిర్మించారు. అసలు ఈ మందిరాన్ని ఎలా నిర్మించారు, ఎలాంటి టెక్నాలజీని వాడారు, ఎలాంటి ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఎవరి దగ్గర లేదు. ఈ మందిరం గోడలపై చెక్కిన కళ చాలా ప్రసిద్ధి అయినది, పురాతనమైనది. అలాగే ఈ గోడలపై ఉన్న భాషను కూడా ఎవరూ డీకోడ్ చేయలేకపోయారు. ఈ మందిరాన్ని కింద నుంచి కాకుండా పైనుంచి నిర్మించారు. ఒక కొండ పైనుంచి చెక్కుతూ ముందుగా శిఖర భాగాన్ని నిర్మించారు. పైనుంచి కింద భాగాన్ని చెక్కుతూ నిర్మించడం జరిగింది. అంతేకాకుండా వర్షపు నీటిని స్టోర్ చేయడానికి స్టోర్ చేసే సిస్టమ్ ఈ మందిరంలో ఏర్పాటు చేశారు. ఈ మందిరాన్ని నిర్మించే సమయంలో దాదాపు 7 లక్షల టన్నుల రాయిని కట్ చేసి ఉంటారని సైంటిస్టులు రీసెర్చ్ లో అంచనా వేశారు. ఈ ప్రకారం చూస్తే ఈ మందిరం పూర్తయిన సమయం 150 సంవత్సరాలు. కానీ ఈ మందిర నిర్మాణం కేవలం 15 సంవత్సరాల్లో నిర్మించారని చరిత్ర చెబుతుంది. అంత ప్రాచీన కాలంలో ఇప్పుడున్న టెక్నాలజీ లేదు కదా, అయినా అంత పెద్ద కొండరాలను ఎలా కట్ చేశారు, ఏ టెక్నాలజీ వాడి ఈ మందిరాన్ని నిర్మించారు, ఏదన్నా టెక్నాలజీని వాడి ఈ మందిరాన్ని నిర్మించారు అంటారా? ఈ విషయం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. Number 9, Jwaladevi temple, Himachal Pradesh. మనకున్న 51 శక్తి పీఠాల్లో జ్వాలాదేవి టెంపుల్ కూడా ఒకటి. ఈ మందిరం చాలా ప్రసిద్ధమైనది. పౌరాణిక కథల ప్రకారం ఈ ప్రదేశంలో సతీదేవి నాలుక పడింది. శివుడు అక్కడ ఉన్మత్ భైరవ రూపంలో కొలువై ఉన్నాడు. ఈ మందిరం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎలాంటి విగ్రహం కూడా ఉండదు. భూమి లోపల నుంచి వస్తున్న జ్వాలలకి పూజలను చేస్తూ ఉంటారు. అయితే ఈ జ్వాలలు ఎలా వస్తున్నాయనేది ఎవరూ కనిపెట్టలేకపోయారు. Number 8, Karnimata temple, Rajasthan. ఈ మందిరంలో కొన్ని వేల ఎలుకలు ఉన్నాయి. వాటిలో తెలుపు రంగు కలిగిన ఎలుకలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ ఎలుకలన్నీ కర్ణీమాత పుత్రికలుగా అక్కడ ప్రజలు భావిస్తూ ఉంటారు. అందుకే అక్కడ ఎలుకలు పూజలను అందుకుంటూ ఉంటాయి. ఆ ఎలుకలు ఎంగిలి చేసిన ప్రసాదాన్ని అందరూ తీసుకుంటారు. అయితే అక్కడ ఈ రోజు వరకు ఎలుకల వలన ఎలాంటి అంటురోగాలు కానీ వైరస్ కానీ రాలేదు. నెంబర్ 7, మతంగేశ్వర మందిరం, మధ్యప్రదేశ్. ఈ మతంగేశ్వర మందిరం ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి. యునెస్కో దీన్ని ప్రపంచ వారసత్వ సంపదగా పేరు. చరిత్రను తిరగేస్తే ఈ ప్రదేశంలో 85 మందిరాలు ఉండేవి. కానీ ఈ రోజుకి మాత్రం 25 మందిరాలు మాత్రమే మిగిలాయి. అన్ని మందిరాల్లో మతంగేశ్వర మందిరం చాలా ప్రసిద్ధి. ప్రతి సంవత్సరం ఇక్కడ ఉన్న శివలింగం యొక్క పొడవును కొలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మందిరంలో ఉన్న ప్రతి సంవత్సరం శరత్ పౌర్ణమి రోజున 1 ఇంచు పెరుగుతూ ఉంటుందంట.
ఈ రహస్యం తెలుసుకోవడానికి రీసెర్చ్ కూడా చేశారు. ఆ రహస్యం ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. మందిరంలో ఉన్న శివలింగం భూమి లోపల 9 అడుగుల లోతు వరకు ఉండి బయట కూడా అంత ఎత్తు ఉంటుందని అక్కడ ఉన్న పూజారులు చెబుతూ ఉంటారు. Number 6, Nidhivan temple. Uttar Pradesh బృందావనంలో ఉన్న ఈ ఆలయం భారతదేశంలో ఉన్న అత్యంత రహస్యమైన దేవాలయాల్లో ఒక దేవాలయం. ఎందుకంటే ఇప్పటికీ శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి ప్రతిరోజు రాత్రి అక్కడ నృత్యం చేస్తూ ఉంటాడని ప్రజల నమ్మకం. అందుకే ఆ నిధివన్ని సాయంత్రం అయ్యే సమయానికి మూసివేస్తారు. ఆ ప్రదేశంలో ఎవరూ కూడా సంచరించరు. అక్కడ ఉన్న పక్షులు కూడా సాయంత్రం అయ్యే సమయానికి కనిపించవు. ఒకవేళ ఎవరైనా దొంగచాటుగా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం వాళ్ళు మతి స్థిమితం కోల్పోతారంట. అలాంటి ఒక సంఘటన 10 సంవత్సరాల క్రితం కూడా ఒకటి జరిగింది. జైపూర్ నుంచి వచ్చిన ఒక కృష్ణ భక్తుడు రహస్య లీలలు చూడడానికి నిధివన్లో దాక్కున్నాడు. ఉదయాన్నే నిధివన్ గేటు తీసేసరికి అతను స్పృహ తప్పి నేలపైన పడిపోయి ఉన్నాడు. అతని మానసిక స్థితి దెబ్బతింది. ఇలాంటివెన్నో అక్కడ జరిగాయి. అలాంటిదే ఇంకొకటి, నిధివన్ లోపల ఉన్న రంగ్ మహల్లోకి రోజు రాత్రి సమయంలో రాధాకృష్ణులు వస్తూ ఉంటారు. రంగ్ మహల్లో సాయంత్రం 7 గంటలకు ముందు పూల పరుపును రెడీ చేస్తారు. ఉదయాన్నే 5 గంటలకి రంగ్ మహల్లోకి వెళ్లి చూస్తే పూల పరుపు అంతా చిందరవందరగా ఉంటుందని అక్కడ ప్రజలు చెబుతూ ఉంటారు. నెంబర్ 5, పూరి జగన్నాథ స్వామి ఆలయం. ఈ మందిరంలో శ్రీకృష్ణుడు వైకుంఠ స్వరూప రూపంలో కొలువై ఉన్నాడు. చాలా పురాతనమైన ఈ మందిరపు చరిత్ర చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. జగన్నాథ స్వామి ఆలయంలో ఉన్న విగ్రహాలు ఈ రోజుకి కూడా శ్రీకృష్ణుడి గుండె కొట్టుకుంటూ ఉంటుందని చాలా మంది నమ్మకం. కానీ పూరిలో ఉన్న ప్రజలు మాత్రం మందిరంలో శ్రీకృష్ణుడి గుండె లేదు, అక్కడ బ్రహ్మ పదార్థం ఉంది అని అంటారు. ఈ బ్రహ్మ పదార్థం చాలా రహస్యమైందని, ఈ రహస్యం కేవలం కొద్ది మందికి మాత్రమే తెలుసు అని అంటారు. సనాతన పరంపర ప్రకారం జగన్నాథ స్వామి మందిరాన్ని వైష్ణవ సాంప్రదాయంలో అతిపెద్ద తీర్థయాత్రగా చెబుతూ ఉంటారు. ప్రతిరోజు దేశ విదేశాల నుంచి వచ్చి జగన్నాథ స్వామిని దర్శించుకుంటారు. ఈ మందిరంలో జగన్నాథ స్వామి విగ్రహంతో పాటు అతని అన్నయ్య బలరాముడు, చెల్లెలు సుభద్ర విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ మందిరానికి సంబంధించి 5 రహస్యాలు ఉన్నాయి. వాటిని ఇంతవరకు ఎవ్వరూ కూడా ఛేదించలేకపోయారు. ఈ ఆలయంలో ప్రసాదాన్ని తయారు చేయడానికి ఒకదాని మీద ఒకటి 7 కుండలను పేరుస్తారు. అన్నిటికంటే పైన ఉన్న కుండలో ప్రసాదం ముందుగా తయారవుతుంది. తర్వాత దాని కింద ఉన్న కుండలో ప్రసాదం తయారవుతుంది. అలా అన్నిటికంటే కింద ఉన్న కుండలో ప్రసాదం చివరిగా ఉడుకుతుంది. ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. జగన్నాథ స్వామి మందిరానికి పైన ఉన్న జెండా ఎప్పుడూ కూడా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. ఈ మందిరం 214 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇంత ఎత్తు ఉన్నప్పటికీ ఒక పక్షి కూర్చోవడం కానీ విమానాలు పైనుంచి ఎగరడం కానీ జరగదు. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి పూజారి మాత్రమే మందిరంలోకి వెళ్ళి మందిరంలో ఉన్న 3 విగ్రహాలని మారుస్తూ ఉంటారు. విగ్రహాలని మారుస్తున్న సమయంలో నగరంలో పవర్ కట్ అవుతుంది. నెంబర్ 4 ఈ కామాక్షి దేవి ఆలయం, అస్సాం. అస్సాం రాజధాని దిస్పూర్ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో భారతదేశంలో ఉన్న 51 శక్తిపీఠాల్లో చాలా ప్రసిద్ధమైన కామాఖ్య శక్తిపీఠం నీలాంచల్ పర్వతం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మందిరాన్ని అఘోరాలు మరియు తాంత్రికులు నివసించే ప్రదేశంగా చెప్తారు. అన్ని శక్తిపీఠాల కంటే కామాఖ్య మందిరాన్ని మహాశక్తిపీఠంగా కొలుస్తారు. ఈ మందిరంలో దుర్గాదేవికి సంబంధించిన ఎలాంటి విగ్రహాలు కూడా మనకి కనిపించవు. ఈ మందిరంలో అమ్మవారి యోనికి పూజలు జరుగుతూ ఉంటాయి. మహాదేవుడు భార్య అయిన సతీదేవి అగ్నిలో ఆత్మ అర్పణ చేసుకున్నాక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవిని 51 భాగాలుగా చేస్తాడు. ఆ 51 భాగాలు వేరువేరు ప్రదేశాల్లో పడ్డాయి. అలా పడి శక్తిపీఠాలుగా అవతరించాయి. యోని భాగం మాత్రం ఈ ప్రదేశంలో పడింది. అందువల్ల కామాఖ్య శక్తిపీఠాన్ని మహాశక్తిపీఠంగా చెబుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. నెంబర్ 3 బిజ్లీ మహాదేవ టెంపుల్. చాలా అందంగా ఉంటుంది. అది ఒక పర్వత శిఖరంపై ఉంది. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఈ మందిరంపై పిడుగు పడుతూ ఉంటుంది. పిడుగు పడడం వల్ల విచ్ఛిన్నమైన శివలింగాన్ని పూజారి వెన్నతో అతికించగానే పూర్వ స్వరూపం వచ్చేస్తుంది. భారతదేశంలో ఉన్న అతి పురాతనమైన మందిరాల్లో ఇది కూడా ఒకటి. ఈ మందిర రహస్యం వెనుక ఎన్నో పౌరాణిక కథలు కూడా ఉన్నాయి. పూర్వం కులాంత అనే దహితుడు ఈ ప్రదేశాన్ని తన నివాస స్థలంగా ఏర్పరచుకుని దాన్ని నీటిలో ముంచేయాలి అనుకున్నాడు. అప్పుడు మహాదేవుడు తన త్రిశూలంతో దహిత్యుడిని వధించాడు. ఆ దహిత్యుడి శరీరం పెద్ద పర్వతంగా మారిపోయింది. ప్రతి పుష్కరాలకి ఒకసారి దేవతల రాజు ఇంద్రుడు శివుడు ఆదేశాల మేరకు ఈ మందిరంపై పిడుగులు కురిపిస్తారని ప్రజల నమ్మకం. Number 7 Anantha Padmanabha temple, Kerala. దీని రహస్యం ఏంటంటే ఈ టెంపుల్లో ఓన్లీ శాకాహారం మాత్రమే తినే ఒక వేటాడే జంతువు రక్షణగా ఉంది. మాంసాహారాన్ని తినే ఒక ముసలి ఇక్కడ అన్నం మరియు ప్రసాదాలు మాత్రమే తిని బతుకుతుంది. ఈ మండపం పైకప్పు మీద ఉన్న ఒక చెక్కపై విష్ణుమూర్తి దశావతారాలు చెక్కి ఉన్నాయి. మందిరంలో పూజారికి ముసలికి మధ్య మంచి అనుబంధం ఉంది. ఒకానొక రోజున ముసలి సరస్సు నుంచి మందిర వాడలోకి వచ్చేసింది. అది చూసిన పూజారి సరస్సులోకి వెళ్ళమని ప్రాధేయపడగా వెంటనే అది తిరిగి వెళ్ళిపోయింది. అయితే ఈ ముసలి కొన్నాళ్ల క్రితం చనిపోయింది. చాలా మంది భక్తులు వచ్చి ఈ ముసలిని సాంప్రదాయకంగా పూడ్చిపెట్టారు. Number 1 Veerabhadra temple, Lepakshi. Andhra Pradesh రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో ఉన్న శివ మందిరం. ఈ మందిరంలో శివుని భీకర రూపమైన వీరభద్రుడు కొలువై ఉన్నాడు. అంతేకాకుండా దీన్ని హ్యాంగింగ్ పిల్లర్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ మందిరంలో 70 స్తంభాలు ఉన్నాయి. కానీ గాలిలో వేలాడుతున్న ఈ ఒక్క స్తంభం మీదే పూర్తి మందిరం ఆధారపడి ఉంది. ఈ స్తంభం నేల నుంచి అర ఇంచు పైన వేలాడుతూ ఉంటుంది. అందుకే ఈ స్తంభాన్ని ఆకాశ స్తంభం అని పిలుస్తారు. ఈ రహస్యాలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.